ఫస్ట్ మనం బండి చాలు చేసిన తర్వాత ముందు విండోస్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన ముందు విండోస్ ఓపెన్ చేయాలి. తర్వాత మనం వెనక ముంగడ చూసుకోవాలి, చుట్టుపక్కల కూడా చూసుకోవాలి. వెనకకు నేను రివర్స్ చేసుకున్నా. ఏంటంటే మనం రివర్స్ కానీ మనం
చేసినప్పుడు ఏం చేయాలంటే.
స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఏం చేయాలంటే ముందుగాల మనం బ్రేకు బరాబర్ ఉందా లేదా చూసుకోవాలి. మిర్రర్ అన్ని బరాబర్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. First right mirror, left mirror, middle mirror ఇవన్నీ బరాబర్ ఉన్నాయా లేదా చూసుకోవాలి. తర్వాత మనం స్టార్ట్ చేసినాక రెండు సెకండ్లు లేకపోతే ఐదు సెకండ్లు మనం శాంతి కొద్ది ఊక్కోవాలి. శాంతి కొద్ది ఊకున్న తర్వాత చాలు చేసుకొని మనం ముంగట స్టార్ట్.
నేను బైకాల నుంచి వెళ్ళి వెళ్తున్నా. ఇక్కడ రాణి బాగ్ అని ముంబైలో బాగా ఫేమస్. నేను ఆ నుంచి వెళ్ళి మళ్ళీ వీడియో రికార్డ్ చేశాను. బైకాల స్టేషన్ నుంచి వెళ్ళి బ్రిడ్జ్ మీదకి వెళ్ళి నేను వెళ్తుండగా ఈ బ్రిడ్జ్ మాత్రం మస్తు మంచిగా కడతారు. నాకు మంచిగా అనిపించి నేను ఇక్కడ వీడియో తీశాను. అది నీకు తర్వాత నేను ఫుల్ వీడియో పెడతాను.